రేపు సోమవారం రోజున ఆవాలను ఈ ప్రదేశంలో పడేయండి. ఇలా పడేస్తే చాలండి, మీ సుడి తిరిగిపోతుంది. అలానే కాకుండా మీ దరిద్రాలన్నీ కూడా పోయి కోట్లు వచ్చి పడతాయని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఏంటంటే గనక ఆవాల గురించి మనందరికీ తెలిసిందే కదా. ఆవాలు ఏంటంటే గనక దరిద్రాలను పోగొట్టడానికి కొన్ని రకాల అంటే ఇబ్బందులు ఉంటూ ఉంటాయి కదండి మనకు, వాటన్నిటి నుంచి కూడా బయటపడేయటానికి ఆవాలు చక్కగా ఉపయోగపడతాయి అన్నమాట. దీనికోసం మీరు రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదండి. ఇంట్లో ఉండే ఆవాలను తీసేసుకుని ఈ పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. అసలు ఆవాలతో ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక సోమవారం కదా, మనము సూర్యోదయానికి ముందే నిద్ర లేచేసి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే శుచిగా తలస్నానం చెయ్యండి. ఎవరికైతే ఎక్కువగా అంటే ఇలా శని బాధలు, ఇలా ఆర్థికంగా బాగా కలిసి రాకపోవటం ఇబ్బందులు ఉంటాయి కదండి, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక విభూదిని చిటికెడు నీళ్ళల్లో వేసుకుని స్నానం చేస్తే చాలా మంచిది. లేకపోతే ఒక కర్పూర బిళ్ళని తీసుకుని అది నీటిలో కలుపుకొని స్నానం చేసినా మనకు మంచి జరుగుతుంది. అలానే కాకుండా మన ఇబ్బందులు కూడా పోతాయి, మనకు కొంచెం అంటే దైవానుగ్రహం కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే సోమవారం అండి, గుర్తుపెట్టుకోండి, ఇంట్లో ఏంటంటే పూజ చేయండి. చాలామంది కూడా సోమవారం ఉపవాసం ఉండడం, శివయ్యను పూజించటం, ఆరాధించటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. శివుడికి మనం ఏంటంటే గనక చిన్న దీపం పెట్టి, అలానే కాకుండా మనం ఓం నమః శివాయ అన్నా సరేనండి, మనకు శివానుగ్రహం కలుగుతుంది. మనము సోమవారం పూట ఏంటంటే గనక మీరు ఈ విధంగా దీపారాధన చేసుకుంటే చాలా మంచిదండి. దీపం పెట్టిన తర్వాత ఏంటంటే గనక శని బాధలతో సఫర్ అయ్యేవారు, శని అంటే పట్టి పీడిస్తుంది, శని వల్ల మాకు చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే గనక మూడు ఆవగింజలు ఉంటాయి కదండి, ఆవాలు, నల్లటి ఆవాలండి, వాటిని తీసుకొని శని బాధలన్నీ కూడా పోవాలని శివుడికి దీపం పెట్టి అందులో ఈ యొక్క మూడు ఆవగింజలు వేసుకుంటే చాలండి, ఖచ్చితంగా మనకు ఉండే శని బాధలన్నీ కూడా పోయి మనము అదృష్టవంతులుగా మారుతాము. శని అనేది ఏంటంటే కనుక మన జీవితంలో నుంచి వెళ్ళిపోతుంది. కానీ ఒకటేసారికి ఫలితం ఏం రాదు, కొంచెం సమయం అయితే పడుతుందన్నమాట. ఆవాలు శనిని తీసేయటానికి, అనేక రకాల దరిద్రాలను పోగొట్టడానికి ఉపయోగపడతాయి. కాబట్టి మీరు ఈ విధంగా ఆచరించండి. అంటే జాతకం బాలేక కూడా ఇబ్బంది పడతారు కదండి, ఏదైనా చేస్తే మాకు కలిసి రాదండి, చాలా ఇబ్బంది అండి, ఏదైనా మొదలు పెడితే ఇంకా అది జరగనే జరగదు, మధ్యలోనే ఆగిపోతుందని బాధపడే వారికి కూడా ఇలా ఆవగింజలు వేసి దీపం పెడితే కలిసి వస్తుందన్నమాట. ప్రతిదీ కూడా కలిసి వస్తుంది, అనుకూలిస్తుంది, అనుకున్న పని అనుకున్న సమయానికి కూడా జరుగుతుందని చెప్పొచ్చు. అలానే గ్రహస్థితి కూడా మెరుగుపడుతుంది. కాబట్టి ఈ విధంగా చేయండి. ఇంట్లో దీపం పెట్టిన తర్వాత దగ్గరలో శివాలయం ఉంటే అక్కడికి వెళ్ళి ఒక చెమ్మెడు నీళ్ళైనా సరేనండి అభిషేకం చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితం ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత ఆవాల పరిహారం అనేది చేసుకోండి. ఇది ఎప్పుడైనా చేయొచ్చండి, దీనికంటూ సమయం సందర్భం అంటూ ఏమీ లేదనమాట. ఎప్పుడు చేసుకున్నా కానీ ఫలితాలు పొందుతారు. కాకపోతే ఏంటంటే ఆవాలను మాత్రమే తీసుకోవాలి. అంటే ఆవాల్లో మనకు రెండు రకాలు ఉంటాయి, ఒకటి పసుపు ఆవాలు, ఇంకొకటి ఏంటంటే ఈ నల్ల ఆవాలు. నల్ల ఆవాలు ఏంటంటే కనుకనండి మన దరిద్రాలను తొలగించడానికి ది బెస్ట్గా పనిచేస్తాయండి. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక నల్ల ఆవాలను ఒక స్పూన్ అన్ని తీసుకోండి. ఎక్కువగా కూడా ఏం అవసరం లేదనమాట, అందరి ఇళ్ళల్లో ఉంటాయి కాబట్టి ఒక స్పూన్ అండి, టీ స్పూన్ చిన్నది, చాలా చిన్న టీ స్పూను అన్నీ మీరేంటంటే ఇలా ఆవాలను తీసుకోండి. ఇప్పుడు ఏంటంటేనండి మనకు దరిద్రం అనేది ఏంటంటే మనల్ని పట్టి పీడిస్తుంది. దరిద్రం ఉందనుకోండి మనము చాలా ఇబ్బందుల పాలవుతూ ఉంటాం. ఆ దరిద్రాలను పోగొట్టుకోవటానికి అలానే కాకుండా భరించలేక కష్టాలతో బాధపడిపోతూ ఉంటారు. కష్టం అనేది నార్మల్గా చెప్పేం రాదు, కాకపోతే ఒక కష్టం తీరగానే ఇంకొక కష్టం వచ్చేసి ఇబ్బంది పెడుతూ ఉంటుంది కదా. అలాంటి కష్టాల నుంచి కూడా మీరు బయటపడటానికి ఈ యొక్క పరిహారం అనేది ఉపయోగపడుతుంది. కొన్ని ఆవాలను తీసేసుకొని మీకు ఏ కష్టమైతే ఉంటుందో, ఏ కష్టం వల్ల మీరు సఫర్ అయిపోతున్నారో అదేంటంటే కనుక ఆవాలకు చెప్పండి. అలా చెప్పినప్పుడు ఏంటంటే ఆవాలు అంటే అవి తీసేసుకుంటాయన్నమాట, అయస్కాంతంలాగా లాక్కుంటాయండి. ఆవాలు ఏంటంటే కనుక మనకు ఉండే చెడంతా కూడా తొలగించుకోవడానికి ఉపయోగపడితే మన దరిద్రాలను పోగొట్టడానికి ఆవాలు పనిచేస్తాయన్నమాట. అలా ఆవాలు ఒక స్పూన్ అన్ని చేతిలో తీసుకుని గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఆవాలను పదకొండు సార్లు తల చుట్టూగా తిప్పండి. తిప్పిన తర్వాత ఆవాలను ఏంటంటే కనుక గట్టిగా విసిరేయండి, అంటే ఒక చోట పడేయండి, వాటిని ఇలా చల్లేయండి మొత్తం ఆవాలను. అలా పడేయటం వల్ల ఏంటంటే కనుక రాత్రికి రాత్రి అద్భుతం జరుగుతుంది, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి, సమస్యలు కొన్ని తీరిపోతాయి, దరిద్రాల నుంచి పూర్తిగా మీరు బయటికి రాగలుగుతారు. అలానే కాకుండా మీకు ఏదైనా సరేనండి ఇబ్బంది ఉంటే దాని నుంచి కూడా మీరు బయటపడే అవకాశం అయితే ఉంటుంది. కొంతమందికి ఏంటంటే కనుక తరచుగా అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి కదండి, అనారోగ్యం వల్ల చాలా సఫర్ అయిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి. ఆవాలతోనే చెయ్యాలి. ఆవాలు ఏంటంటే కనుక చూడటానికి చాలా చిన్నగా ఉంటాయి, నల్లగా ఉంటాయి. అలానే కాకుండా ఇవేంటంటే పరిహారానికి పర్ఫెక్ట్గా పనిచేస్తాయి, బ్లాక్ మ్యాజిక్ని తొలగిస్తాయి. అలానే కాకుండా మనకు భరించలేని కష్టాలుంటే ఆ కష్టాల నుంచి కూడా బయటపడేయటానికి ఆవాలు పనిచేస్తాయి అన్నమాట. అందుకే మీరు ముందు చెప్పిన పరిహారం ఏంటంటే కనుక మీ యొక్క దరిద్రాల గురించి చెప్పేసుకొని అంతా కూడా మీకు మంచి జరగాలి, మా దరిద్రం అంతా కూడా పోయి మాకు అదృష్టం కలిసి రావాలి, మాకు ఈ కష్టం ఉంది, కష్టం అంతా పోవాలనేసి ఆవాలను తీసుకొని తల చుట్టూదా తిప్పి ఆ తర్వాత వాటిని ఒక చోట పడేయాలన్నమాట. ఆడికి అంటే మనకు సమస్యకు ఇంకా పరిష్కారం లభించినట్టే, కష్టాల నుంచి మనం బయటపడ్డట్టే అనమాట. దరిద్రాలు సగానికి సగం పోతాయండి, పూర్తిగా పోతాయని అయితే చెప్పట్లేదు, సగానికి సగం పోతాయి. ఒకటికి రెండు వారాలు చేసుకుంటే దరిద్రాల నుంచి మీరు బయటపడే అవకాశం అయితే ఉంటుంది. ఆ తర్వాత ఏంటంటే అనారోగ్య సమస్యలు వస్తున్నాయని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే సోమవారం రోజున గుర్తుపెట్టుకోండి, సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి మొదలుకొని ఏడు గంటల పదహారు నిమిషాల సమయం ఉంటుంది కదా, ఆ సమయంలో ఏంటంటే కనుక ఎడమ చేతిలో ఒక స్పూన్ అన్ని ఆవాలను తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత ఏంటంటే గుర్తుపెట్టుకోండి, మీకు అంటే ఇలా అనారోగ్య సమస్య వస్తుంది, చీటికి మాటికి మేము జబ్బు పడతామండి, మాకు అసలు ఎందుకో డిప్రెషన్ అండి, చాలా కోపం వస్తూ ఉంటుంది, అసలు మేము ఎవరిని అర్థం చేసుకునే సిచ్యువేషన్లో కూడా లేమని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఎడమ చేతిలో ఆవాలను తీసుకుని తల చుట్టూదా కనీసం అండి మీరు పదకొండు లేదా తొమ్మిది సార్లు తిప్పుకోండి. ఇలా తిప్పేసిన తర్వాత ఆవాలను ఏంటంటే దూరంగా విసిరేయండి. అలా విసిరేయటం వల్ల, అలా పడేయటం వల్ల అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అనారోగ్యం అనేది మీ దరిదాపుల్లోకి కూడా రాకుండా ఉండటానికి ఈ పరిహారం అయితే చక్కగా పనిచేస్తుందన్నమాట. ఈ రెండు పనులు కూడా అండి ఆవాలతో అనేక రకాల పరిహారాలు చేస్తారండి, అనేక రకాల విధి విధానాలను కూడా ఆచరిస్తూ ఉంటారు. కాబట్టి మనం కూడా ఇలా చేసుకోవటం వల్ల ఆవాల వల్ల మంచి జరుగుతుందన్నమాట. అంటే అందరికీ ఒకటే సమస్య ఉండదు, అందరికి ఒకటే బాధ ఉండదు కదండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య, ఒక్కొక్క కష్టము, ఒక్కొక్క బాధ ఉంటూ ఉంటుంది. అలా వాటిని పోగొట్టుకోవటానికి ఇలాంటి చిన్న చిన్న పరిహారాలండి పర్ఫెక్ట్గా పనిచేస్తాయన్నమాట. అంటే మనం ఏమనుకుంటామంటే కనుక ఫలితం వస్తుందో రాదో, అసలు జరుగుతుందో లేదో అన్నట్టుగా మనము అనుకొని చేస్తూ ఉంటాం. అలా ఎప్పుడు అనుకోకూడదు. పరిహారం చేసేటప్పుడు జరుగుతుంది అనుకుంటే అది ఖచ్చితంగా ఆ పరిహారం మనకు అనుకూలంగా మారి అది సిద్ధిస్తుందన్నమాట. అదే మనకు జరగదులే అనుకున్నాం అనుకోండి, నిజంగానే జరగదనమాట. ఎందుకంటే మనం ఆల్రెడీ అంటే చెప్పుకున్నాం కదా జరగదని, అలా జరగదనమాట. శాస్త్రాల్లో ఈ విధంగా చెప్పబడుతుంది కాబట్టి ఎవరికి చెప్పకుండా చక్కగా చేసేసుకోండి, మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి. ఇక ఈ విధంగా ఏంటంటే సోమవారము మీరు ఈ విధంగా ఆచరించడం వల్ల అయితే ఫలితాలు ఉంటాయి. ఇక ఆ తర్వాత ఏంటంటేనండి, చాలా మందికి కూడా ఏంటంటే కనుక ధన సమస్య ఉంటూ ఉంటుంది. ధన సమస్య ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇప్పుడు పర్సులో మేము రూపాయి పెట్టినా కానీ ఉండదండి. వంద రూపాయలు పెట్టుకుంటే వెంటనే క్షణాల్లోనే ఖర్చు అయిపోతూ ఉంటుందండి. మాకు అసలు అర్థం కాదు ఎందుకు ఇలా అవుతుందో అని బాధపడతారు. అంటే డబ్బు పర్సులో మిగలట్లేదనుకోండి, ఉండట్లేదనుకోండి, మనం ఏం చేస్తామంటే కనుక పర్సుని మార్చేస్తాం. అది లక్కు మంచిగా కలిసి రాలేదు, ఈ కలర్ బాగాలేదు, ఈ కలర్ మాకు ఖర్చు రాదు అన్నట్టుగా పర్సుని ఏంటంటే కనుక తీసి పడేసి మళ్ళీ కొత్త తెచ్చుకుంటాం. ఆ కొత్త తెచ్చుకున్న అదే విధంగా ఏంటంటే కనుక ఇబ్బంది కలుగుతూనే ఉంటుంది కదా. అలా కలగకుండా అండి చూడండి, మీరు గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చెప్పే ఈ నెంబర్ అండి ఏంటంటే ధనాన్ని ఆకర్షించడానికి ఉపయోగపడుతుందన్నమాట. డబ్బుని ఏదో ఒక రకంగా మీ దగ్గర అంటే ఉండేలాగా చేస్తుందన్నమాట. ఇప్పుడు మనము ఇరవై రూపాయలు పెట్టే దగ్గర ఒక పది రూపాయలైనా సరే మన కంటికి కనిపించేలాగా చేయటానికి ఈ నెంబర్ అనేది ఉపయోగపడుతుంది. ఈ నెంబర్ వల్ల ఏంటంటే మీకు మంచి జరుగుతుందని కూడా చెప్పొచ్చు. నెంబర్సా అని అనుకోకండి, నెంబర్సే అత్యంత శక్తివంతమైనవి. విశ్వంలో ఇవి నెంబర్ వన్గా నిలుస్తాయి. ఈ నెంబర్స్ వల్ల మనకేంటంటే కనుక లక్ కూడా బాగా కలిసి వస్తుందన్నమాట. త్రిబుల్ ఎయిట్ అలానే కాకుండా త్రిబుల్ ఫైవ్ డబల్ నైన్ అండి ఈ యొక్క నెంబర్ ఉంది కదా, ఇదేంటంటే ధనాన్ని విపరీతంగా ఆకర్షిస్తుంది. ఎక్కడైతే ఈ నెంబర్ ఉంటుందో అక్కడ డబ్బు ఖచ్చితంగా కనిపిస్తుంది అనమాట. రూపాయి పుట్టని చోట రెండు రూపాయలు పుట్టే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా మంచి ఫలితాలను కూడా మనం పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు అంటే ఇక్కడ ఈ విధంగా ఒక తెల్లని పేపర్ తీసుకోండి, చిన్నదే తెల్లని పేపర్ తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక అక్కడ triple eight triple five double nine red పెన్నుతో రాయండి. అంటే రెడ్ పెన్ ఉంటుంది కదా, రెడ్ స్కెచ్ మార్క్ కావచ్చు, పెన్ను కావచ్చు, ఏదైనా కావచ్చు, రాయండి. అలా రాసేసిన తర్వాత ఏంటంటే దానికి కొంచెం కుంకుమతో బొట్టు పెట్టి పరమశివుడి పటం ముందు పెట్టుకోండి. సంకల్పం చెప్పుకోండి. ఇది మనం పర్సులో పెట్టుకోవచ్చు, బ్యాగుల్లో పెట్టవచ్చు, జేబుల్లో కూడా పెట్టుకోవచ్చండి. నెంబర్స్ ఏంటంటే కనుక లక్కీ నెంబర్స్గా కూడా ఉంటాయి. నెంబర్స్ ఏంటంటే కొన్ని అండి మనకు అదృష్టాన్ని తెచ్చి పెడతాయి. నెంబర్స్ వల్ల ఏంటంటే ఎందరో జీవితాలు కూడా బాగుపడ్డాయని చెప్పడం జరుగుతుంది. విశ్వంలో అత్యంత శక్తివంతమైన ఏంజల్ నెంబర్స్ అని చెప్పొచ్చు. ఈ నెంబర్స్ వల్ల ఏంటంటే చాలా మంది కూడా అండి ధన సమస్య తీరిందని పరిహార శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. నెంబర్స్ ఏంటంటే అదృష్టాన్ని అంటే మనము అదృష్టంగా భావిస్తాము, అదృష్టాన్ని పరీక్షిస్తాయి నెంబర్స్. వాటి వల్ల మన సుడి తిరుగుతుంది, మనకు మంచి జరుగుతుంది. నెంబర్స్ వల్ల ఏంటంటే గనక మనము లేని చోట ధనాన్ని పుట్టించే అవకాశం నెంబర్స్కు మాత్రమే ఉంటుందన్నమాట. అంఖ్యశాస్త్ర ప్రకారం ఏంటంటే గనక ఈ నెంబరు అత్యంత శక్తివంతమైనది అని చెప్పబడుతుందన్నమాట. ఇందులో ఐదు అనే సంఖ్య ఉంది కదండి, అంటే త్రిబుల్ ఫైవ్ ఉంది కదా, ఇదేంటంటే గనక లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనదండి, చాలా ఇష్టపడుతుందన్నమాట ఆ తల్లి. అలానే కాకుండా ఎనిమిది అంటే కూడా శివుడికి అంకితం చేయబడే నెంబర్స్. అంటే దైవానికి కూడా నెంబర్స్ అంకితం చేయబడతాయండి. దైవానికి కూడా ఏంటంటే కనుక నెంబర్స్తో పోలుస్తూ ఉంటారు. అంఖ్యాశాస్త్రంలో వీటి గురించి ఏంటంటే కనుక చాలా ప్రస్తావన ఉందన్నమాట. ఒక్కొక్క దైవానికి ఒక్కొక్క నెంబర్ అంకితం చేయబడుతుందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ నెంబర్స్ వల్ల మనకు మంచి జరగాలన్నా, అలానే కాకుండా మనకు ధనం రావాలన్నా సరే తెల్లని కాగితం తీసుకొని దాని మీద రాసేసుకుని పర్సులో పెట్టేసుకోండి. దీన్ని తీయటాలు చేయటాలు చేయకూడదు. ఎన్ని రోజులున్నా ఏం కాదు, ధనం రావటం మనం చూస్తాము. పర్సులో రూపాయి ఉండదు అనుకునే దగ్గర పది రూపాయలు మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారు. కాబట్టి ఈ నెంబర్ని ఏంటంటే చక్కగా రాసేసి మీ దగ్గర పెట్టుకోండి. ఇక ఈ నెంబరు ఏంటంటే మనము ఒకవేళ వ్యాపారం చేస్తున్నాం, అక్కడ కూడా ఈ నెంబర్ని రాసి పెట్టుకోవచ్చండి, ఏం కాదనమాట. డబ్బు వస్తుంది ఖచ్చితంగా, మీరే మార్పును చూసి ఆశ్చర్యపోతారు. కావున ఈ విధంగా ఏంటంటే నెంబర్ రాసుకొని పెట్టేసుకోండి. వ్యాపారం చేసే అంటే చోట కూడా పెట్టొచ్చు. ఆడవాళ్ళు కూడా హ్యాండ్ బ్యాగ్స్ ఇలా మెయింటైన్ చేస్తారు కదండి, అలా కూడా పెట్టుకోండి. మీ పర్సులో పెట్టండి. ఈ నెంబర్ పెట్టి చూడండి, మీకు అర్థమైపోతుంది, మీకు తెలిసిపోతుంది అనమాట. ఈ నెంబర్ వల్ల మీకు ఎంత అదృష్టం కలిసి వస్తుందో, మీ లక్ ఎలా ఉంటుందో, అలానే కాకుండా మీ ఎదుగుదల ఎలా ఉంటుందో, మీకు ధనం ఏ విధంగా ఏ రూపంలో మీ దగ్గరికి చేరుతుందో అనేది మొత్తం కూడా తెలిసిపోతుంది అనమాట. మొత్తం కూడా ఏంటంటే కనుక మీకు అర్థమైపోతుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించండి, ఖచ్చితంగా మార్పుని మీరు చూసి ఆశ్చర్యానికి గురవుతారు. అలానే కాకుండా దైవానుగ్రహం కూడా పుష్కలంగా కలుగుతుంది. దేవుడి యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా మీకు ఉంటాయి. ముఖ్యంగా పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. నెంబర్స్ అంటే త్రిబుల్ ఫైవ్, అలానే కాకుండా double eight triple five double nine, ఈ నెంబర్ చాలా చాలా శక్తివంతమైన నెంబర్ కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇంట్లో అంటే ఇంట్లో ఏంటంటే కనుక మనకు పిల్లల పిల్లలకే పడదండి. ఉన్నట్టుండి ఏంటంటే కనుక గొడవలు జరగటం, ఇబ్బంది కలగటం, కొంచెం బాధ అనిపించటం, అలానే కాకుండా మా ఇంట్లో మాకు తెలియకుండా పదే పదే ఏంటంటే కనుక ఇంట్లో మాడిపోవటాలు, ఏదైనా కూర చేస్తే రుచి పచ్చి ఉండకపోవటం, అలానే కాకుండా ఏదైనా చేయాలంటే ఇంట్రెస్ట్ రాదండి. ఎప్పుడూ ఏదో ఒక దిగులు, బాధ, ఆలోచన మా ఇంటి పరంగా మాకు ఇలా ఉంటుందండి. బయట ఉన్నంతసేపు మేము బాగానే ఉంటాం, ఇంటికి వచ్చేసరికి తెలియకుండానే ఆటోమేటిక్గానే మాకు ఏమైపోతుందో తెలియదు, కానీ మాకైతే అన్నీ ఇలా సమస్యలు వస్తూ ఉంటాయి, ఆలోచన ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఇంటికి వస్తే ఏంటంటే ఇంటికి ఎందుకు వచ్చామా అనిపిస్తూ ఉంటుంది, మనశ్శాంతి అనేది ఉండదు, సుఖ సంతోషాలు కరువైపోయాయి అన్నట్టుగా బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్లకు ఇప్పుడు చెప్పే ఈ పరిహారం పర్ఫెక్ట్గా పనిచేస్తుందన్నమాట. ఇదేంటంటే కనుక మీ వంటగదిలో అండి గ్యాస్ దగ్గర పెట్టుకోండి. అలా పెడితే ఏమవుతుందంటే కనుక మీరు చేసే వంటలకు మంచి రుచి ఉంటుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మీకు బాగా కలిసి వస్తుంది, మీ ఇంట్లో నుంచి చెడంతా కూడా వెళ్ళిపోతుంది. మన ఇంట్లో మనకు కంటికి కనిపించని ప్రతికూల శక్తులు ఉంటూ ఉంటాయి. వాటి ద్వారా మనం ఏంటంటే చాలా సఫర్ అవుతామండి. చెప్పాలంటే కనుక అవి కంటికి కనిపించవు కాబట్టి మనని ఇబ్బంది పెడుతూ ఉంటాయన్నమాట. అలా ఇబ్బంది పడకుండా ఇంటి పరంగా ఏంటంటే కనుక ఆనందంగా ఉండటానికి, ఇంట్లో ఇబ్బంది అనేది లేకుండా ఉండటానికి ఈ పరిహారం పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఇది రాత్రి సమయాలలోనే పెట్టుకోవాలి, రాత్రి సమయాలలోనే చేయాలి. అలాంటప్పుడే రిజల్ట్ అనేది ఎక్కువగా వస్తుందన్నమాట. అందుకే మీరు ఒక పళ్ళెం తీసుకోండి, చిన్న ప్లేట్ అయినా పర్వాలేదు తీసుకోండి. తీసేసుకున్న తర్వాత అందులో ఏం చేయండి అంటే కనుక ముందు అంటే ఆవాలు అర స్పూను, రాళ్ళ ఉప్పు అర స్పూను పోసేసి అందులో ఒక నిమ్మకాయని పెట్టండి. అంటే నిమ్మకాయ అంటే చిన్న సైజులో ఉండేది తీసుకోండి. అలా తీసేసుకుని ఆ నిమ్మకాయ పెట్టేసి దానికి బొట్టు పెట్టండి కుంకుమతో పెట్టేసి ఏంటంటే కనుక మీ ఇంటి పరంగా మీకు బాగా కలిసి రావాలి, ఇంటి పరంగా మాకు బాగా అనుకూలించాలి, ఇంట్లో గొడవలు ఉండకూడదు, మనశ్శాంతి కలగాలనేసి వంటగదిలో పెట్టండి. ఇది పెట్టడం వల్ల ఏమవుతుందంటే కనుక మనం చేసే వంటలకు రుచి పచి ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే మనకు మంచి జరుగుతుంది. ఇంట్లో పదే పదే మాడిపోతుంది, పొంగిపోతుంది అంటే కనుక మన ఇంట్లో చెడుంది కాబట్టి అలా జరుగుతుంది. మనం ఏంటంటేనండి ఏది చేసినా కానీ మాకైతే అసలు రుచి అనేది ఉండనే ఉండదండి మా వంటల్లో అనుకునే వారికి కూడా రుచి కలుగుతుంది. ఇంటి పరంగా కూడా బాగుంటుందన్నమాట. ఇంట్లో ఒకవేళ అంటే చెడు ఉంటే
ఇలా ఏంటంటే పదే పదే మాడిపోవడాలు, కింద పడడాలు, అలానే కాకుండా ఇంట్లో మనశ్శాంతి కరువైపోవటాలు ఇలాంటివి కనిపిస్తూ ఉంటాయండి. అలాంటి వాటి నుంచి బయటపడటానికి ఇది అంటే చక్కగా ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఆవాలు, ఉప్పు, నిమ్మకాయ దాని మీద బొట్టు పెట్టి మీరు ఏం చేయండి అంటే కనుక గ్యాస్ పొయ్యి కింద కానీ గ్యాస్ పొయ్యి పక్కన కానీ పెట్టుకోండి. అలా పెట్టడం వల్ల మీ ఇంట్లో ఉండే ప్రతికూల శక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. ఉప్పు కాబట్టి నెగిటివ్ని తొందరగా తీసేసుకుంటుంది. ఆవాలు కూడా ఏంటంటే కనుక చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి. ఆవాల వల్ల మంచి మేలు చేకూరుతుంది కాబట్టి చేసేసి ఈ విధంగా ఏంటంటే ఫలితం పొందండి. ఇలా రాత్రంతా పెట్టిన తర్వాత తెల్లారి లేస్తాం కదండి. లేచిన తర్వాత దాన్ని ఒక కవర్లో వేసేసి దూరంగా పడేయండి. ఆ ప్లేట్ని మీరు అంటే మళ్ళీ కడిగేసి వాడి అంటే వాడేసుకోవచ్చు. ఇది పెట్టిన తర్వాత వంటగదిలోకి పదే పదే వెళ్ళటాలు ఇలాంటివి చేయకండి. ఒకటేసారి పని మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా వంటగదిలోకి వెళ్ళమన్నప్పుడు మాత్రమే ఇది ప్లేట్లో మొత్తం కూడా పెట్టేసి పెట్టుకోండి, సరిపోతుందన్నమాట. ఇంటి పరంగా అయితే బాగా కలిసి వస్తుంది. ఇది పెట్టిన తర్వాత మీకు అర్థమైపోతుందండి, మీకు తెలిసిపోతుంది కాబట్టి ప్రయత్నించుకోండి. ఖచ్చితంగా మార్పునైతే మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు పొందుతారండి.